నమస్తే, welcome to E6TV. నేను మీ మధు. హైదరాబాద్ cherlapallyలోని ఇండస్ట్రియల్ కారిడార్లో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దట్టమైన పొగతో పరిసర ప్రాంతాలు కమ్మి స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సర్వోదయ ఫ్యాక్టరీలో కెమికల్ డ్రమ్ములు పేలిపోవడంతో మంటలు పక్కనే ఉన్న Mahalakshmi plastics, Haritha enterprises, hitech industries వరకు విస్తరించాయి. ఈ మంటలను అదుపు చేసేందుకు 8 ఫైర్ ఇంజన్లు శ్రమించాయి. ప్రాథమిక అంచనా ప్రకారం ఈ ప్రమాదంలో సుమారు 16 కోట్ల రూపాయల ఆస్తి నష్టం సంభవించినట్లు అధికారులు తెలిపారు. ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. దీనిపై ఇంకా పూర్తి వివరాలు మా బ్యూరో మహేంద్ర అందిస్తారు.
హైదరాబాద్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సుమారు 16 కోట్ల పైచిలుకు విలువైన కెమికల్ మొత్తం బూడిదైంది, ఖాళీ బూడిదైంది, దగ్ధమైనట్లు పోలీసులు గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అన్నది కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు భారీ ఎత్తున ఈ అగ్ని కీలలు బయటికి రావడంతో స్థానికంగా ఉన్న చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా భయాందోళనకు గురవరు. సర్వోదయ కంపెనీలో ఏదైతే కెమికల్ డ్రమ్ముల్లో ఇలాంటి పేలుడు చోటు చేసుకున్నట్లుగా ప్రాథమికంగా ఇటు పోలీసులు గుర్తించడం జరిగింది. దాంతోపాటు చుట్టుపక్కల ఉన్న మరో 2 కంపెనీల్లో మహాలక్ష్మి, తర్వాత హరిత ఎంటర్ప్రైజెస్, హైటెక్ ఇండస్ట్రీస్ కూడా ఈ అగ్ని మాపక అంటే మంటలు వ్యాపించడంతో భారీగా మరి ఎగిసిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులకు అంటే అగ్నిమాపక సంబంధించి అధికారులకు ఈ విషయాన్ని తెలియజేయడంతో పూర్తి స్థాయిలో మంటలను ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన రాత్రంతా కూడా అగ్నిమాపక యంత్రాంగం అందరూ కూడా శతవిధాలుగా ప్రయత్నం చేసి అగ్నిని అంటే మంటలను పూర్తి స్థాయిలో అదుపులోకి తీసుకురావడం జరిగింది. సుమారు ఈ మంటలను ఆర్పేందుకు 8 ఫైర్ ఇంజన్లను వినియోగించినట్లుగా పోలీసు అధికారులు స్పష్టం చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో అంటే ఫైర్ సేఫ్టీ లేకుండా ఇండస్ట్రీస్ నడుస్తున్నవా, లేదు అంటే ఇక్కడ కనీస మా పరిజ్ఞానం లేని వారు పనిచేస్తున్నారన్న ఒక ప్రశ్న అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాదులో సమ్మర్ వస్తుందంటేనే పూర్తి స్థాయిలో ఏదైతే అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారణ చేసుకునేందుకు అనేక మందికి కూడా ఒక అవగాహన కార్యక్రమాన్ని చేపడతారు. కానీ తాజాగా జరిగిన ప్రమాదం చూస్తున్నట్లయితే ఇక్కడ అసలు సేఫ్టీకి సంబంధించి అగ్నిమాపక నివారణకు సంబంధించి ఎటువంటి చర్యలు లేవు అన్నట్లుగా ఒకసారి తెలుస్తుంది. అందులో భాగంగానే సర్వోదయ కంపెనీలో ఏదైతే కెమికల్ ఫ్యాక్టరీలో చోటు చేసుకున్న ఈ సంఘటన లేదంటే ఈ అగ్ని ప్రమాదం అందుకు నిలువెత్తు నిదర్శనం అని చెప్పేసి తెలుస్తుంది. అందులో భాగంగానే అసలు ఈ ప్రమాదానికి గల కారణాలు డ్రమ్ముల్లో ఏదైతే కెమికల్ డ్రమ్ముల్లో పేలుడు సంభవించడమే దానికి ఈ ప్రమాదానికి దారి తీసింది అని చెప్పి ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ఇలాంటి ప్రమాదాలు నివారణ చేసేందుకు ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులు కావచ్చు, అధికారులు కావచ్చు, లేదంటే చుట్టుపక్కల ఉన్న వారికి కూడా కొంత అవగాహన ఉంటే ఆ మంటలను క్షేత్రస్థాయిలోనే అదుపులోకి తీసుకొచ్చేందుకు అవకాశం ఉంటుంది. కానీ అవగాహన లోపంతో పాటు మంటలు వ్యాపించినప్పుడు ఏ విధంగా స్పందించాలో స్థానికంగా పనిచేస్తున్న ఉద్యోగులకు తెలియకపోవడంతోనే ఈ భారీగా మంటలు ఎగిసిపడినట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగా 16 కోట్ల విలువైన ఆస్తి దగ్ధమైనట్లుగా అధికారులు గుర్తించారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.